శిల్పకుంట్ల ఎలకపల్లి సంగం అన్నారము తుంగతుర్తి వల్ల వరకు వెళ్ళే ప్రజలు ఇబ్బంది పడే. అరే ఎన్ని ఎన్ని ఉద్యమాలు చేసినా జిల్లేడమ్మ జిట్ట ఈ పాలకులకు సోయి లేదు జిల్లేడమ్మ జిట్ట. అరే చిల్పకుంట్ల రోడ్డు చూడు జిలేడమ్మ జిట్ట ఎంత చిత్రంగా ఉన్నదయ్య జిలేడమ్మ జిట్ట. జిలేడమ్మ జిట్ట జిలేడమ్మ జిట్ట ఈ రోడ్డు మరేదట్ట. జిలేడమ్మ జిట్ట జిలేడమ్మ జిట్ట ఈ రోడ్డు మరేదట్ట. ఓరి నాయన గెలిచిన 6 నెలలకే రోడ్డు ఎత్తాడు మన సామేలన్న. ఓ శిల్పగుండ్లకు వచ్చి ఏమో కోతలు కోసింది బిడ్డ. 6 నెలలు కాదుగా 2 నెలలు దాటిన ఇంతవరకు మన ఊరు మొగాన చూడలే, మన రోడ్డు మొగానే చూస్తలేదు బిడ్డ. పొల్లు పొల్లు పొట్టు పొట్టు అన్నాడు, పొల్లు పొల్లు పొట్టు పొట్టు అయితే ఈ రోడ్డు గురించి పట్టించుకున్న నాదుడే లేదు బిడ్డ. ఓ మన ఆటోలు బాబు అప్పో సప్పో చేసి ఆటోలు కొనుక్కుంటే ఆలు పిల్లలను సాదుకుందాం అనుకుంటే తోలేటి కిరాయిలు మరమ్మతుకే సరిపోయే, తోలేటి కిరాయిలు మరమ్మతుకే సరిపోయే. ఈఎంఐ ఓడొచ్చి ఇంటి ముందు ఇజ్జ తీసే, ఈఎంఐ ఓడొచ్చి ఇంటి ముందు ఇజ్జ తీసే. ఓరి నాయన ఓట్లేసి ఓట్లేసి గెలిపిస్తే రోడ్డేస్తానని చెప్పే, ఓట్లేసి గెలిపిస్తే ఓట్లేసి గెలిపిస్తే రోడ్లేస్తానని చెప్పే. గద్దెనెక్కి కూసుండు జిలేడమ్మ జిట్ట ఈ రోడ్డు అయితే పోతలేదు జిలేడమ్మ జిట్ట. జిలేడమ్మ జిట్ట జిలేడమ్మ జిట్ట ఈ రోడ్డు మరేదట్ట.